D24 news కి స్వాగతం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కాట్రేనికోన మండలం చెయ్యేరు గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రాంగణంలో గల భవితా సెంటర్లో ఇన్ఛార్జ్ హెచ్ఎం ఎం వెంకటేశ్వరరావు అధ్యక్షతన మండల విద్యాశాఖ అధికారులు లక్ష్మీనారాయణ వెంకటరమణ ఆధ్వర్యంలో దివ్యాంగ దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన డివై ఈఓజీ సూర్యప్రకాష్ మాట్లాడుతూ, ఈ కార్యక్రమానికి అతిథులుగా ఈ Praveen Kumar, superintendent Venkateswararao, CMO M Subrahmanyam, sarpanch Chelli Suresh, high school SMC chairman Polisetty Venkataraju, vice chairman Morta Srinivas, ward member Kayala Vijaya Balaram Naidu, ఉపాధ్యాయులు O Gajapathi, M Swarnalatha, R Veerababu, M Tulasi, D Raja పాల్గొన్నారు.
సిహెచ్ యేసు. తర్వాత రన్నింగ్ గర్ల్స్, తర్వాత సీనియర్స్లో టి సమీరా. తర్వాత మ్యూజికల్ చైర్స్లో తాళ్ల కావ్యశ్రీ. అలాగే తులసి మేడం గారు ఒక్కసారి రావాల్సిందిగా కోరుతున్నాం.
గవర్నమెంట్ కలగజేస్తుంది. మన జిల్లా వ్యాప్తంగా ఆ డేటా అంతా కూడా మన ఈ కోఆర్డినేటర్ చెప్తే ఇంచుమించు సుమారు 25 నుంచి 30 వరకు పిల్లలు.
చెయ్యేరు హై స్కూల్లో కూడా భవిత సెంటర్ గురించి చక్కని రిపోర్టు సురేష్ గారు ఇచ్చారు. ఇప్పుడు భవిత సెంటర్కి ప్రతి బుధవారం వచ్చి పిల్లలకి చక్కగా మరి వారికి ఫిజియోథెరపీ చేస్తున్నటువంటి మేడం భారతి గారు, భార్గవి గారు వచ్చి మాట్లాడతారు.
3వ తారీఖున ప్రపంచవ్యాప్తంగా జరుపుకునే అద్భుతమైన సుదినం, మంచి పండగ. ఎంచేతంటే ఈ డిజేబుల్డ్ పర్సన్స్ను కూడా అందరితో సమానంగా గుర్తించడం అనేది నిజంగా గర్వించదగ్గ విషయం. ఇది ఒక రాష్ట్రానికో ఒక దేశానికో పరిమితం కాదు, ఎంటైర్ గ్లోబల్, ప్రపంచవ్యాప్తంగా అన్ని చోట్ల జరుపుకునే ముఖ్యమైన పండుగ, నిజమైన పండుగ. ఈ రోజున మనం డిజేబుల్డ్ పర్సన్స్ యొక్క బాధలు లేదా వాళ్ళు ఫేస్ చేసే ఛాలెంజెస్ ఎట్లా ఉంటాయి అనేది అందరూ అర్థం చేసుకునేలా ఈ రోజుని జరుపుకుంటున్నాం. ఇక్కడ తల్లిదండ్రులు కూడా ఆ పిల్లల్లో భవిత సెంటర్కి వచ్చిన తర్వాత ఏ ఏ చేంజెస్ వచ్చాయి, ఏ ఏ మార్పులు వచ్చాయి, మాకైతే తల్లిదండ్రులు చక్కగా వివరించారు. నేను చాలా ఆనందపడ్డాను అక్కడ మామిడి కుదురులో. అట్లాగే ఇక్కడ కూడా ఆ చేంజెస్ గమనించిన తల్లిదండ్రులు మాట్లాడితే బాగుంటుంది. ఏమిటి మీ పిల్లలు ఏ మార్పు గమనించారు స్కూల్కి వచ్చిన తర్వాత అన్నది తెలిస్తే అప్పుడు మేము గర్వంగా ఫీల్ అవుతాం. ఈ స్కూల్స్ పెట్టినందుకు, వాళ్ళకి ఎటువంటి ఫెసిలిటీస్ ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్నందుకు ఉన్న మార్పు తల్లిదండ్రుల నుంచి కావాలి. అట్లాగే ప్రతి చోట ఈ స్కూల్ ఏజ్ చిల్డ్రన్ అందరూ కూడా పాఠశాలలో ఉండేటట్లుగా ప్రతి తల్లి తండ్రి కూడా బాధ్యత వహించాలి. ఏ పాఠశాలకు వచ్చిన తర్వాత
ఎందుకంటే మీలో ఉన్నటువంటి ఇప్పుడు చాలామంది సార్లు కూడా చెప్పారు, ఎంఈఓ గారు వాళ్ళందరినీ, మీలో ప్రతి ఒక్కరిలో కూడా ఒక ప్రతిభ ఉంటుంది. మరి ఆ ప్రతిభని మీకు తోడ్పాటు చేయడానికి ఈ భవిత స్కూల్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ స్కూల్లో మరి ఇంచుమించు నేను సర్పంచ్ అయిన తర్వాత 4 ఇయర్స్ నుంచి ఏదో కార్యక్రమం చేస్తూ మేడం గారు నన్ను ఇన్వైట్ చేయడం జరుగుతుంది. మరి ఇక్కడ ఆ భవిత స్కూల్ని ఎంతో శ్రద్ధగా మేడం గారు మరి అన్ని విధాలుగా మరి వీళ్ళు మా పిల్లలు అని ఎంతో శ్రద్ధగా మరి మీ తల్లిదండ్రులకి ఎంత అయితే బాధ్యత ఉందో అంతకంటే ఎక్కువ మరి ఆవిడ బాధ్యతగా మీ శ్రద్ధ తీసుకుని మీ అందరినీ కూడా మరి ఈ భవిత స్కూల్లో తీర్చిదిద్దడం జరుగుతుంది. నేను చాలా కార్యక్రమాలకు కూడా మేడం గారిని కొన్ని విషయాలు కూడా కోఆపరేట్ చేయడం జరిగింది. మేడం గారు కూడా కొన్ని విషయాలు మా దృష్టికి తీసుకొచ్చేవారు, గ్రామం నుంచి కూడా ఏదైనా చేయమని. అయితే మరి ఆవిడకి ఏ ఇబ్బంది ఉన్నా మా గ్రామం తరపుని మరి మేము ఎప్పుడు కూడా తోడ్పాటుగానే ఉంటాము. అలాగే మరి ఆల్రెడీ స్పెషల్గా మాకు రూమ్స్ కావాలని అడగడం జరిగింది మేడం గారు. త్వరలోనే మరి ఆ బ్యాక్ సైడ్ ఉన్నటువంటి మరి ఆ రూమ్లు ఖాళీ అయ్యి వర్క్ అయిన తర్వాత మరి దాంట్లో రూమ్ని కూడా ఎలక్ట్ చేయాలి. మరి ఎంఈఓ గారి దృష్టికి గారు తీసుకెళ్ళి మరి అది కూడా త్వరలోనే వర్కౌట్ చేసి ఆ రూములు కూడా ఎలక్ట్ చేయిద్దామని చెప్తున్నాను. ఎందుకంటే
డిసెంబర్ 3 నుంచి 10వ తారీఖు వరకు వారితోటి మమేకమయ్యి ఈ దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వారిని కూడా జనస్రవంతిలోకి తీసుకొచ్చే విధంగా వారిలో ఉన్నటువంటి ప్రతిభా పాఠవాలను వెలికి తీసుకొచ్చి జనస్రవంతిలోకి కలపాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు ఉద్దేశించబడ్డాయి. దానిలో భాగంగా ఈరోజు జడ్పీహెచ్ఎస్ హై స్కూల్ చెయ్యేరులో భవితా సెంటర్ చే ఇక్కడ ఏర్పాటైనటువంటి ఈ తల్లిదండ్రుల సమావేశానికి రావడం జరిగింది. మరి వారు పిల్లల దివ్యాంగులని అనటమే కానీ వాళ్ళు చేసినటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు కానీ వారు చూపిన ప్రతిభా పాఠవాలు చూస్తే అసలు వీళ్ళు దివ్యాంగులు అనటానికి వీలు లేని పొజిషన్లో వాళ్ళు కనపడ్డారు. ఎక్కడైతే ఒక లోపం ఉందో ఆ లోపాన్ని అధిగమిస్తూ వేరే ఒక దాంట్లో వాళ్ళ మెరిట్స్ ఉంటాయి, ఆ మెరిట్స్ని ప్రదర్శిస్తూ మరి మన యొక్క స్రవంతిలోకి రావడానికి మరి కృషి కలుగుతుంది. ఇక్కడ ఆ విషయంలో భాగంగా మరి ఇక్కడ ఐఆర్టీ టీచర్స్ కానీ వాళ్ళ యొక్క ఆయమ్మలు కానీ వాళ్ళని సాకే తీరుని వాళ్ళ యొక్క విద్యార్థుల్ని వాళ్ళని తర్ఫీదిచ్చే విధానాన్ని చూస్తుంటే చాలా ఆనందకరంగా ఉండి వీళ్ళు కూడా మేమేమి బయట వాళ్ళకి తీసుకుపోమనే భావంతో వాళ్ళు తెచ్చుకోవటమే కాకుండా అద్భుతమైనటువంటి ప్రతిభ ప్రదర్శిస్తున్నారు. అదేవిధంగా ఏదైతే నడవలేని పిల్లలు వీళ్ళు ఉన్నారో ఆ ఫిజియోథెరపీలో భాగంగా మరి ఫిజియోథెరపిస్ట్ కూడా మంచి సేవలు అందజేస్తున్నారు. అదేవిధంగా ప్రభుత్వ పరంగా ఏ విధమైనటువంటి సౌకర్యాలు కలపడ్డాయో, ఏ విధమైనటువంటి వారికి ప్రత్యేక రాయితీలు ఇచ్చారో ఆ రాయితీలన్నీ అందే విధంగా ఇక్కడ అధికారులు కృషి చేస్తున్నారు. మరి వారికి కృతజ్ఞతతో పాటు మిమ్మల్ని కూడా మేము కోరుకునేది ఏంటి, ఇటువంటి విషయాలు తెలియని వాళ్ళు ఈ విషయాల్ని మరి మరిన్ని వినియోగించుకుని ఈ కార్యక్రమాలతో ఉపయోగించుకుని వాళ్ళందరినీ కూడా ప్రత్యేకమైనటువంటి ఈ అవకాశాలు వినియోగించవలసిందిగా మరి కోరుకుంటూ ఈ విషయాన్ని చెప్తున్నాను. Thank you.